ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. నూట యాభై ఒక స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అంతులేని విజయంతో యావత్ దేశం ఏపీ వైపు చూసింది. ఇప్పుడు అదే స్థాయిలో ఓటమి ఎదురు కావడంతో దేశమే ఆశ్చర్యపోయింది. చివరికి ప్రత్యర్థిగా ఉన్న కూటమి నేతలు సైతం ఊహించని విజయం సొంతమైంది. ఓటమి నుంచి ఇప్పుడిప్పుడే గుణపాఠాలు నేర్చుకుంటున్న వైసీపీ అసలు తప్పు ఎక్కడ జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది. తొలుత ఈవీఎంలపై అనుమానంతో ప్రారంభమైన వైసీపీ నేతల ఆలోచన అసలు ప్రజలు ఎందుకు తిరస్కరించారు అన్న దానిపై సమీక్షించుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మూడు పార్టీలు కలిసి ప్రభంజనం సృష్టించాయని ఒకరు, మద్యం పాలసీ మంచిదని మరొకరు, ఇసుక విధానంతోనే అల్లరిపాలయ్యామని ఇంకొకరు, నోటిదూల నేతలతోనే ఈ పరిస్థితి వచ్చిందని చాలా మంది వైసీపీ నేతలు విశ్లేషించడం ప్రారంభించారు. వైసీపీకి గత ఎన్నికల్లో అంతులేని విజయం లభించడం వెనుక ఐపాక్ పాత్ర ఉందన్నది జగమెరిగిన సత్యం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయానికి కారణమైన ఐపాక్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం వైసీపీని ముంచేసింది అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. అది రాజకీయ వ్యూహ బృందం, కానీ దానికి మించి బాధ్యతలు అప్పగించారు జగన్. వారు ఇచ్చిందే నివేదిక, వారు చెప్పిన వారే అభ్యర్థి. చివరకు ఏ గ్రామానికి ఏ మార్గానికి రహదారి వేస్తే ఓట్లు వస్తాయో కూడా వాళ్లే చెప్పారు. సొంత పార్టీ నేతలను నిత్యం వాచ్ చేశారు. గడప గడపకు మన ప్రభుత్వంలో సైతం వారిదే క్రియాశీలక పాత్ర. ఏమాత్రం ఎవరైనా ప్రశ్నిస్తే చాలు ప్రతికూలతగా మార్చి నివేదిక ఇచ్చేవారు. వారిచ్చిన నివేదికలతోనే ఏకపక్షంగా ఎనభై చోట్ల అభ్యర్థులను మార్చారు జగన్. దాని పర్యవసానమే ఈ ఘోర ఓటమి అన్న విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఎవరైనా తమ కష్ట సుఖాలను సొంత పార్టీ నేతలతో పంచుకుంటారు. వారితోనే వ్యూహాలు అమలు చేస్తారు. ప్రజానాడిని పసిగడతారు. ఏవైనా తప్పులుంటే సరిదిద్దుకుంటారు. కానీ జగన్ మాత్రం ఐపాక్ టీంలో అంతా పెట్టేశారు. నేను బటన్ నొక్కుతాను, ఐపాక్ టీం వ్యూహాలు చూస్తుంది, మీరు ప్రజలోకి వెళ్ళండి అని పురమాయించారే తప్ప వాస్తవ పరిస్థితిని గ్రహించలేకపోయారు. మద్యం పాలసీతో ఏమైనా ప్రయోజనాలున్నాయా? అసలు వైసీపీ మేనిఫెస్టోలో చెప్పిందేంటి, చేసిందేంటి? ప్రభుత్వం మద్యం దుకాణాలు నడపడం వల్ల ఆదాయం పెరిగిందా? అయితే ఎవరికి పెరిగింది? ప్రభుత్వానికా, ప్రభుత్వ పెద్దలకా? పోనీ మద్య నిషేధం అమలు చేశారా? కనీసం మంచి బ్రాండ్ మద్యం అందించారా? ధర తగ్గించారా? ఈ మద్యం షాపుల నిర్వహణలో సామాన్య వైసీపీ కార్యకర్త నాయకుడికి చోటిచ్చారా అంటే సమాధానం దొరకని పరిస్థితి. కేవలం ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఆ నలుగురే మద్యం విధానంతో బాగుపడ్డారు. మిగతా వారు సమేధలుగా మారారు. పోనీ మద్యం బాబులకు ఏమైనా మంచి జరిగిందా అంటే అది కూడా లేదు. ఇసుక విధానంలోనూ అదే పరిస్థితి. ఎక్కడా నాయకుడు కార్యకర్తకు చోటు లేదు. కేవలం పెద్ద తలకాయలకు ఇసుక విధానం లబ్ధి చేకూర్చింది. ప్రభుత్వంలోనూ పార్టీలోనూ ఆ నలుగురిదే పెత్తనం. క్షేత్రస్థాయిలో అంతా సవ్యంగా జరిగిపోతున్నట్టు భావించారు. కానీ వాస్తవాలు జగన్ వరకు వెళ్లలేదు. అతను నమ్ముకున్న ఐపాక్ టీం చెప్పలేదు. కోటరీగా భావిస్తున్న ఆ నలుగురు ఐదుగురు వాస్తవాలు వివరించలేదు. అందరూ కలిసి వైసీపీ ఓటమికి కారణమయ్యారు. అయితే అంతులేని విజయానికి కారణం తానేనని భావించే జగన్ ఓటమికి కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఓటమి నుంచి గుణపాఠాలు నేర్వాల్సిన సమయం ఇదే.